Hi ma'am, మీ పేరు?
హ్మ్. హలో. విజయ.
విజయ్ గారు ఏం చేస్తూ ఉంటారు?
House wife.
గృహలక్ష్ములండి. గృహలక్ష్ములు అంటే మామూలుగా అంటారా? అంతేనా?
అంతే.
హోల్ డే వర్కింగ్ ఉమెన్ అంతే కదా? వంటలు బాగా చేస్తారా?
లైట్‌గా.
లైట్ అంటే నిజానికి ఇంట్లో మీ వారి చేత వంట చేయిస్తారా ఏంటి?
ఆయన గూడా చేస్తారు. ఇద్దరం చేస్తాం.
ఒప్పుకున్నారండి, ఒప్పుకున్నారండి. శ్రీవారి చేత వంట చేయించే మహిళ ఫర్ the first time దొరి
ఇద్దరు చేస్తారు. ఇద్దరం చేస్తాం.
ఇద్దరు కలిసి చేస్తారు. మీ వారు చేసే ఫుడ్స్లో మీకు బాగా ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
చికెన్.
చికెన్ బాగా చేస్తారా? కొంచెం ఆ ట్రిక్ మసాలా మాకు కూడా కొంచెం చెప్తారా?
నాకే చెప్పరు మా వారు.
ఆవిడకే చెప్పారంట. మేడం, మూవీస్ బాగా చూస్తారా?
అసలు చూడరు.
సీరియల్స్?
తక్కువ.
మరి ఎంటర్టైన్మెంట్ కోసం ఏం చేస్తారు? మీ వారితో ఆడుకుంటారా?
ఆ! న్యూస్ ఎక్కువ చూస్తా.
న్యూస్. ఓకే, మీ లైఫ్లో the best moment ఏంటో మాతో షేర్ చేయండి.
హ్మ్. నేను లేట్ వయసులో చదువుకున్నాను. కాలేజీలో ఎంఎస్‌సి బోటనీ చేశాను. ఫస్టొచ్చాను. సో, అది నాకు బెస్ట్ మూమెంట్.
Best moment.
నాతో పాటు అందరూ చిన్న చిన్న పిల్లలు. నేనొక్కదాన్నే పెద్దదాన్ని. కానీ వాళ్ళందరిలో ఫస్టొచ్చిన.
ఫస్ట్ వచ్చారు, The best moment ఆవిడ కళ్ళల్లోనే ఆ ప- అది కనిపిస్తుంది.
అదే best moment. హ్మ్.
మా మా కోసం ఒక మంచి పాట, మీ వాయిస్ చాలా బాగుంది.
అస్సలు రావు.
అది పాత ఓల్డ్ సాంగ్స్ అయినా మాకు నో నీడ్,
అక్కడ మైకొస్తుంది గదా! అక్కడ పెట్ట <chuckles> రావు.
పర్లేదు. ఏదైనా చిన్న లేదా చిన్న డైలాగ్.
అస్సలు రావు. సినిమాలు చూడను గదా! రావు.
సరే, మీ వారు మీతో ఎప్పుడైనా అరుదుగా ఎప్పుడు సారీ తరచూ చెప్పే మాట ఏదన్నా మాతో షేర్ చేయండి.
హ్మ్. హ్మ్. తరచుగా చెప్పేది త్వరగా లెగు.
త్వరగా లేగు, ఏమే త్వరగా లేగు రోజు చెప్తుంటారంట. ఇలాంటి హస్బెండ్స్ చాలా తక్కువగా దొరికారు, మీకు దొరికారు, మీరు చాలా లక్కీ.
నాకన్నీ ముందు లేచెళ్ళిపోతారు.
ముందే లేచి వెళ్ళిపోతారు,
ఆ! ఎళ్ళేటప్పుడు లెగు లెగు పని చేసుకో త్వరగా అంటారు. అంతే.
మళ్ళీ ఈవినింగ్ వస్తారు.
అంతే.
Okay ma'am, thank you so much.
Thank you.